హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అస్మిత వాళ్ళ మమ్మీ వచ్చి పెళ్లికి టైం అవుతుంది, గుడికి వెళ్ళాలి, అయినా ఇంకా ముచ్చట్లు పెట్టుకున్నావేంటి, శౌర్య బయలుదేరాడా, ఫోన్ చేసి కనుక్కున్నావా అని అడుగుతుండగా నేను ఫోన్ చేసి కనుక్కుంటాను మమ్మీ అని చెప్పేసి వెంటనే శౌర్యకి ఫోన్ చేసి, ఏంటి శౌర్య సార్ కళ్యాణం చేసుకోబోయే అమ్మాయికి కనీసం కాల్ కూడా చేయరా, నేనే కాల్ చేయాలా అని అడుగుతూ ఉంటుంది. అంటే పెళ్లి కొడుకుగా రెడీ అవుతూ కుదరలేదు అస్మిత, లేదంటే ఈ పాటికి నీకు పదిసార్లు ఫోన్ చేసి ఉండేవాడిని అని శౌర్య అంటాడు. ఎగ్జాక్ట్లీ, నేను కూడా రెడీ అయ్యే బిజీలో ఉన్నాను, అందుకే కాల్ చేయలేకపోయాను అని అస్మిత అంటుంది. అవునా, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా, ఇంకేం చేస్తాను, మీతో తాళి కట్టించుకోవాలని చాలా ఆతృతగా మీకు ఆలినవ్వాలని గుడికి బయలుదేరుతున్నాను అన్నట్టు మీరు బయలుదేరారా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్తూ ఉంటాడు. సరే సార్, త్వరగా వచ్చేయండి, మిమ్మల్ని అక్కడ పెళ్లి కొడుకుగా చూడాలి అని చాలా ఎగ్జైట్మెంట్ గా ఉన్నాను, ఉంటాను సార్, బాయ్ అని చెప్పేసి ఇక ఫోన్ పెట్టేసి అస్మిత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మమ్మీ కూడా అస్మితను చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య కిందకి వెళ్ళి వాళ్ళ మమ్మీ డాడీతో పెళ్లి కొడుకుని ఎలాగో చేయలేదు, కనీసం పెళ్లికైనా అని అడుగుతూ ఉంటాడు. కానీ వాళ్ళ మమ్మీ డాడీ ఇద్దరు మాట్లాడకుండా మౌనంగా కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. ఇక దాంతో శౌర్య వాళ్ళు రారనుకుని అర్థం చేసుకుని తను ఒక్కడే బయటికి వచ్చి బైక్ వేసుకుని గుడి దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు అస్మిత దగ్గరికి వాళ్ళ డాడీ వెళ్ళటంతో, డాడీ బయలుదేరదామా అని అస్మిత అడుగుతుంటుంది. వెళ్దాం అస్మిత, కానీ బయలుదేరే ముందు మళ్ళీ ఒకసారి ఆలోచించు, ఆ శౌర్యని నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందేనా అని అడుగుతుండగా, ఎందుకు డాడీ ఇలా అడుగుతున్నారు అని అస్మిత అడుగుతుండగా, నువ్వెప్పుడు ఇలాగా హ్యాపీగా ఉండాలనేరా అని అంటూ ఉండగా, శౌర్యని పెళ్లి చేసుకుంటే ఇంతకంటే హ్యాపీగా ఉంటాను డాడీ, తన మీద నాకు నమ్మకం ఉంది, మీరు నన్ను నమ్మండి అని అస్మిత చెప్తూ ఉండగా, ముహూర్తానికి టైం అవుతుంది పదండి అందరూ అని అంటూ ఇక అందరూ కలిసి అస్మితను తీసుకుని కారులో ఎక్కించుకుని గుడి దగ్గరికి బయలుదేరి పెళ్లికని వస్తూ ఉంటారు. ఇక మరోవైపు రఘురాం వాళ్ళు కూడా రామాని శ్రీనుని తీసుకుని గుడి దగ్గరికి చేరుకొని కారులోంచి దిగి జానకి వీళ్ళిద్దరిని తీసుకుని గుళ్ళోకి వెళ్ళు అని చెప్పడంతో సరేనంటూ జానకి రామాని శ్రీనుని తీసుకుని వెళ్తూ ఉండగా శ్రీను మాత్రం ఆర్జీ వైపే చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో రఘురాం శివరాం ఇద్దరు గుడి బయటే నిలబడి మాట్లాడుకుంటూ ఉండగా అంతలో వెంకటరావు పద్మ వాళ్ళందరినీ ట్రాక్టర్లో ఎక్కించుకొని తీసుకుని గుడి దగ్గరికి వస్తాడు. ఆ బావగారు వచ్చేసాం వచ్చేసాం అని చెప్తూ ఉంటాడు. ఇక సుందరమ్మ, అమ్మా రామలక్ష్మి పెళ్ళేమో కానీ నా నడుము పడిపోయిందే తల్లి అని ఆపసోపాలు పడుతూ ఇక అందరూ ట్రాక్టర్ దిగి కిందకు వస్తారు. ఇక రఘురాం మీరేంటి ఇలా ట్రాక్టర్ లో అని అడుగుతూ ఉంటాడు. గాలి కొడుతుంటే ఎంతకీ టైర్ కి గాలి ఎక్కట్లేదు బావగారు, పైగా శ్రమదానం చేసినట్టు అందరూ తలా ఒక చేయి వేస్తారు, చివరికి చేతులు పడిపోవాల్సిందే కానీ ఆ కారు కదలదని అర్థం చేసుకుని అందరినీ అలా ట్రాక్టర్ లో ఎక్కించుకుని వచ్చేస్తాను బావగారు అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. ఇక అంతలో శివరాం ఆయన సైకిల్ పంపు తీసుకుని కారుకి గాలి కొట్టాలంటే ఎలా ఎక్కుతుంది బావగారు అని శివరాం అడుగుతుండగా, అది నేను కాదు మీ అమ్మే గాలి పంపు సైకిల్ తెచ్చింది, ఎలా ఎక్కుతుందని అని వెంకట్రావు అంటుంటే, మీరు ఏమీ చేయలేరులే కానీ కనీసం కొడుకు పెళ్ళైనా చేద్దురు రండి అని శివరాం పిలుస్తూ ఉండగా, నేనేం చేయలేనా చూడు, నేను తలుచుకుంటే ఈ పెళ్లి ఎలా ఆపేస్తాను అని మనసులో అనుకుంటూ ఇక వెంకట్రావుతో సహా అందరూ కూడా గుళ్ళోకి వెళ్తూ ఉంటారు. అంతలో ప్రభాస్ గుడి దగ్గరికి బైక్ మీద చేరుకుని గుళ్ళోకి వస్తూ ఉండగా అంతలో కారులో ఆదిత్య వాళ్ళ డాడీ గుళ్ళోకి చూస్తూ కారులోనే కూర్చొని ఉండగా అది చూసిన ప్రభాస్, ఈ ఎదవలు ఎందుకు వచ్చారు, ఇప్పుడు రఘురాం గనక చూస్తే ఎలా ఇప్పుడు అని మనసులో అనుకుంటూ ఇక ప్రభాస్ చాలా టెన్షన్ పడుతూ ఉండగానే ఇక రఘురాం అంతలోనే ఆ కారులో ఉన్న ఆదిత్యను వాళ్ళ డాడీని చూసినట్టుగా ఆ కారు వద్దకి వస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య వాళ్ళ డాడీ రఘురాం రావటం చూసి షాక్ అయిపోతూ, ఈ రఘురాం మన వైపే వస్తున్న డాడ్ చూశాడంటావా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అంతలో ప్రభాస్ కూడా రఘురాం ఆ కారు వైపుగా వెళ్ళటం చూసి నిజంగానే వాళ్ళిద్దరిని చూశాడనుకుని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అంతలో రఘురాం ఆదిత్య వాళ్ళు ఉన్న కారు దగ్గరికి వచ్చి ఉన్న డోర్ తీసి లోపల చెక్ చేయబోతూ ఉండగా ఇక ఆదిత్య వాళ్ళ డాడీ కనపడకుండా ముందు దాక్కుని ఉంటారు. అంతలో ప్రభాస్ వచ్చి రఘురామ్ గారు అని పిలుస్తూ ఉండగా, ఈ కారు అని రఘురామ్ అడగగానే నాదే అని ప్రభాస్ అబద్ధం చెప్పడంతో వచ్చిపోయే వాళ్ళకి అడ్డంగా లేదు, తీసి పక్కన పెట్టు అని చెప్పేసి రఘురామ్ వెళ్ళగానే ఇక వెంటనే ప్రభాస్ కారులో ఎక్కి, ఏమండి మీకు కావాల్సింది ఆ అమెరికా పిల్ల, నేను కిడ్నాప్ చేస్తానని చెప్పాను, మీరు డబ్బులు ఇచ్చారు కదా, ఎందుకండి వచ్చి నా పనికి డిస్టర్బ్ చేస్తారు, ఒక్క క్షణం రఘురామ్ని గనక మేనేజ్ చేయకపోతే మీ పని ఏమైపోయి ఉండదో తెలుసా అని అడుగుతుండగా, సారీ ప్రభాస్, నీ ప్లాన్ బానే చెప్పావు కానీ ఎలా చేస్తావో చూద్దామని చాలా ఆత్రంగా ఇక్కడికి వచ్చాం, అది సరే కానీ నువ్వు ఒక్కడవే వచ్చావేంటి అని ఆదిత్య వాళ్ళ డాడీ అడుగుతుండగా అంతలో అక్కడికి ఒక వెహికల్ వస్తుంది, అటు చూడండి మన గ్యాంగ్ వచ్చింది అని ప్రభాస్ చూపిస్తూ ఉంటాడు. ఇక వ్యాన్ లో నుంచి కొంతమంది వ్యక్తులు కాషాయ వస్త్రాలు వేసుకుని దిగి ప్రభాస్ వాళ్ళ దగ్గరికి వస్తారు. ఏంటయ్యా ఇది, కిడ్నాప్ ప్లాన్ చేసావా లేకపోతే హోమం ప్లాన్ చేసావా, ఇంతమంది స్వాముల్ని వెంటేసుకుని వచ్చావేంటి అని ఆదిత్య వాళ్ళ డాడీ అడుగుతూ ఉండగా, వీళ్ళు స్వాములు కాదంకుల్, ఆ వేషంలో ఉన్నారు అంతే, గుడి కదా, ఈ గెటప్ లో వెళ్తే ఆద్యను ఎత్తుకు రావడం ఈజీ అని ప్రభాస్ చెప్తూ ఉండగా, గుడ్ ఐడియా అని అంటూ ఉండగా, సార్ మీరు లోపలే కూర్చోండి, ఎవరైనా చూస్తే ఇబ్బంది అవుతుంది అని ప్రభాస్ చెప్పడంతో వెంటనే ఆదిత్య వాళ్ళ డాడీ కారులో ఎక్కేస్తాడు. ఈ కంతలో ప్రభాస్ తన మొబైల్లో ఆద్య ఫోటో స్వాముల గెటప్ లో ఉన్న రౌడీలకి చూపించగానే వెంటనే ఆ స్వాముల గెటప్ లో ఉన్న రౌడీలు లోపలికి వెళ్ళగానే ఆద్య గుడి బయటే ఫోన్ లో మాట్లాడుతూ కనిపిస్తుంది. ఇక ఆ రౌడీలు ఆద్యను చూసి సరాసరి ఆద్య దగ్గరికి స్పీడ్ గా వెళ్తూ ఉంటారు. అంతలో ఆద్యను ఫోన్ లో మాట్లాడే వాళ్ళు అప్పటికప్పుడే రమ్మని పిలుస్తూ ఉంటారు. ఇప్పుడా పెళ్లి జరుగుతుంటే నేనెలా వస్తాను అని ఆద్య అంటూ ఉంటుంది. కానీ వాళ్ళు రమ్మని పిలవటంతో సరే వస్తాను అని ఫోన్ పెట్టేసి ఆ రౌడీలు తన దగ్గరికి వచ్చేలోపే తను ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి హడావుడిగా వెళ్తూ ఉండగా అంతలో జానకి ఎదురై, ఆజా పెళ్లి పెట్టుకుని ఎక్కడికమ్మా అంత హడావుడిగా వెళ్తున్నావు అని అడుగుతూ ఉండగా, వెంటనే వచ్చేస్తాను పెద్దమ్మా అని చెప్పేసి ఇక ఆద్య బయటికి వచ్చి కారులో ఎక్కి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక ఆ రౌడీల గెటప్ లో ఉన్న స్వాములందరూ కూడా బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇక ప్రభాస్ వాళ్ళు కూడా ఆద్యను చూసి తల దాచుకుంటూ ఉంటారు. ఇక అంతలో ఆదిత్య వాళ్ళ డాడీ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. వాళ్ళని లోపలికి పంపిస్తే ఈ పిల్ల బయటకు వచ్చిందేంటి అని ప్రభాస్ అడుగుతూ ఉండగా, ఎక్కడికో వెళ్తున్నట్టుంది డాడ్ అని ఆదిత్య అంటూ ఉండగా, అయితే ఏంటి, పట్టాల్సిన పెట్టే వచ్చి బుట్టలో పడినట్టుంది. గుళ్ళో అయితే రఘురామ్ కుటుంబం ఉంది, వాళ్ళ మనుషులు ఉంటారు కాబట్టి కిడ్నాప్లు సెటప్లు అన్ని కావాలి. ఆ పిల్ల బయటకు వచ్చింది కాబట్టి ఇవేవి అవసరం లేదు, పదండి ఎక్కడికి వెళ్తుందో ఫాలో చేద్దాం, ఫాస్ట్ గా తీసుకుని వెళ్ళిపోదాం, మీరు హ్యాపీగా తీసుకువెళ్లి పెళ్లి చేసుకోవచ్చు అని ప్రభాస్ చెప్తూ ఉంటాడు. అంతలో ఆజ కారులో అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఆజ వెళ్లే సమయంలో అందరూ కూడా ఆజ వాళ్ళెవరిని గమనించకుండా మోహాలు దాచుకుంటూ ఉంటారు. ఇక ఆజ కారు అలా వెళ్ళగానే ఆ రౌడీలు, ఆ స్వాముల గెటప్ లో ఉన్న రౌడీలందరూ ఒక వెహికల్, ప్రభాస్ ఆదిత్య వాళ్ళ డాడీ ఒక వెహికల్, అలా రెండు వెహికల్స్ లో ఆజను ఫాలో అవుతూ ఉంటారు. ఇక మరోవైపు శౌర్య గుడి దగ్గరికి బైక్ మీద చేరుకొని ఇక గుళ్ళోకి వస్తూ ఉంటాడు. అంతలో అస్మిత శౌర్య కోసం ఎదురు చూస్తూ గుళ్ళోనే ఉంటుంది. పంతులు గారు మంత్రాలు కూడా చదువుతూ ఉంటారు. అంతలో అస్మిత వాళ్ళ డాడీ, బేబీ పెళ్లి మండపం రెడీగా ఉంది, పంతులు రెడీగా ఉన్నాడు, కానీ పెళ్లి కొడుకే లేడు అని అడుగుతుండగా, ఏం మాట్లాడుతున్నావు డాడీ, లేడు ఏంటి, రావాలి కదా, రాకుండానే లేడు అంటే ఎలాగా అని అస్మిత అడుగుతుండగా, వస్తాడా హ్యాండ్ ఇస్తాడా అని అడుగుతుండగా, నా శౌర్య హ్యాండ్ ఇచ్చే టైప్ కాదు, వస్తాడు డాడీ, నా హ్యాండ్ పట్టుకోవడానికి వస్తాడు అని అస్మిత చెప్తూ ఉండగానే అంతలో శౌర్య వస్తూ ఉంటాడు. ఇక శౌర్యం చూసిన అస్మిత, డాడీ శౌర్య వస్తున్నాడు అని చాలా హ్యాపీగా చెప్తూ ఉండగా, అదేంటి బేబీ ఒక్కడే వస్తున్నాడు, వెనకాల వాళ్ళ మమ్మీ డాడీ ఏరి అని అస్మిత వాళ్ళ డాడీ అడుగుతూ ఉంటాడు. ఇక అస్మిత మాత్రం శౌర్య దగ్గరికి వెళ్ళి, శౌర్య సార్ రండి అని చేయి పట్టుకుని మండపంలోకి తీసుకుని వెళ్ళి, శౌర్య సార్ అంకుల్ అంటే అని అడుగుతూ ఉండగా, నిన్ను పెళ్లి చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ ఇష్టంతో నాకు అవసరం లేదు, అందుకే వచ్చేసాను అని చెప్తూ ఉండగా, సూపర్ శౌర్య సార్, నాన్న చూసావా శౌర్య సార్ నా కోసం వాళ్ళ అమ్మ నాన్న కూడా లెక్క చేయకుండా వచ్చేసారు, ఇది నానా నా శౌర్య సార్ అంటే అని అస్మిత చాలా హ్యాపీగా చెప్తూ ఉండగా, సరే బాబు ఆలస్యం అవుతుంది, వచ్చి పెట్టెల మీద కూర్చోండి అని అస్మిత వాళ్ళ మమ్మీ చెప్తూ ఉండగా, ఇక అస్మిత మాత్రం పంతుగారు ఈ పూజలు మంత్రాలు అవి ఇవి అని ఎక్కువసేపు బోరు కొట్టించకుండా సింపుల్ గా రెండు లైన్స్ జస్ట్ మాంగళ్య తంతునామా అని రెండే రెండు మంత్రాలతో మా పెళ్లి తంతు పూర్తయిపోవాలి, అర్థమైందా అని చెప్పేసి ఇక శౌర్యని పెళ్లి పిట్టల మీద కూర్చోమని కమాన్ శౌర్య అని తీసుకెళ్లబోతూ ఉంటాడు. కానీ శౌర్య కదలకుండా నిలబడి చూస్తూ ఉంటాడు. What happen Shaurya sir, ఏమైంది అని అడుగుతుండగా అస్మిత, నీకేం చెప్పాను, అక్కడ రామలక్ష్మి పెళ్లి చేసుకునే ముహూర్తానికే మన పెళ్లి జరగాలని చెప్పానా లేదా, ఎందుకు తొందరపడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఓ సారీ సారీ సార్, నేను మర్చిపోయాను సార్, వెయిట్ చేద్దాం అని అస్మిత అంటుంది. బేబీ ఏంటి ఇదంతా, ఎవరో ముహూర్తానికి నీ పెళ్లి జరగటం ఏంటి అని అడుగుతుండగా, కూల్ డాడీ కూల్, కాసేపు వెయిట్ చేస్తే ఏమవుతుంది, ఇక నుంచి సరే సార్ చిన్న చిన్న ఆనందాలు తీర్చడం అర్థం చేసుకోవడం నా బాధ్యత డాడీ, ఇది మీరు కూడా అర్థం చేసుకోవాలి అని అస్మిత వాళ్ళ డాడీకి చెప్తూ ఉంటుంది.